రానాన్నా. హా? ఎవరో పాప ఒంటరిగా కూర్చుందిరా.
అవునమ్మా.
అమ్మ కావాలి.
అయ్యో పాప, ఎవరమ్మా నువ్వు?
ఆకలేస్తుంది.
అయ్యో తల్లి, నీకు ఆకలేస్తుందా? మీ పేరెంట్స్ నెంబర్ ఉంటే చెప్పు, కాల్ చేస్తాను.
అమ్మా, ఇంటికైతున్నారమ్మా.
అమ్మా, నన్నమ్మంటున్నావేంటమ్మా?
అన్నయ్య.
ఎవరమ్మా ఈ పాప? నాకు చెల్లుందా?
ఎవరి పాప? రే ఆశ్రయ్, నడు.
ఆగమ్మా, ఎన్నో సంవత్సరాలుగా నిరీక్షిస్తూ ఆ బిడ్డ నీ గురించే వేచి ఉన్నది.
వీళ్ళందరూ పిచ్చోళ్ళలా ఉన్నారు, నడవరా. ఛ.
నేను వస్తానమ్మా.
ఏంటో. హా, ఆ పాప ఏంట్రా మన వెనకాల వస్తుంది? ఫాస్ట్ కరా.
అసలు ఎవరమ్మా ఈ పాప?
ఎంతసేపు నడుస్తామా తొందరగా.
వస్తుందా? అమ్మయ్య, ఆ పాప వెళ్ళిపోయింది, రారా.
అమ్మా, అటు చూడమ్మా.
త్వరగా రండమ్మా.
ఆ పాప ఏదో దుష్టశక్తిలా ఉంది, రారా.
అమ్మా, ఫాస్ట్ గా పరిగెత్తు, ఫాస్ట్ ఫాస్ట్.
అమ్మయ్య, ఈరోజు ఆ పాప పిచ్చెక్కిచ్చేసింది.
వచ్చావా అమ్మా?
తాళం నేను తీస్తే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? హా, పాపని ఇక్కడే చూశానే. హా, అక్కడెవరో లేరేంటి? రారా, ఈరోజంతా పిచ్చి పిచ్చిగా ఉంది. హా, ఇప్పుడే తిన్నామండి, ఇంకా పడుకోవడమే. సరే ఉంటాను. హాశ్రేత్.
హాయ్, ఏంటమ్మా?
ఆ బొమ్మలన్నీ పక్కన పెట్టేసాయి, పడుకుందాం రా. బాగా లేట్ అయింది, ఇంకా పడుకో నాన్న. ఏంటో సౌండ్స్?
నేను కూడా ఇక్కడే ఉన్నా.
నీ దారి నీదే, నా దారి నాదే. నీ దారి నీదే, నా దారి నాదే.
అది చూస్తా.
ఈ టైంలో తలుపు కొట్టింది ఎవరు? ఇక్కడ ఎవరో లేరే. కాళ్ళు ఎవరివి? దేవుడా దేవుడా దేవుడా. ఎవరు ఇక్కడ? ఎవరో లేరే. ఇక్కడ ఏం జరుగుతోంది?
నేనున్నా.
పాప, పాప ఇక్కడ కదా ఉండాలి, అక్కడ ఎవరో లేరండి. ఏదో తేడాగా ఉందే.
ఏమైందమ్మా? అమ్మ లే అమ్మా, అమ్మ లే అమ్మా, అమ్మ లే లే లే.
ఆశ్రిత్, ఏం జరుగుతోంది?
ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు?
వీడికి చెప్పి కంగారు పెట్టడం ఎందుకు? ఏం లేదు నాన్న, పడుకుందాం పదా. నాన్న ఆశ్రిత్, పాలు కలపనా? నేను కూడా టీ పెట్టేసుకుంటాను.
నేనన్నీ చూస్తున్నా.
అయ్యో, మోటార్ ఆఫ్ చేయడం మర్చిపోయానే. నువ్వు తాగే టీలో కాలకోట విషం కలుపుతా. విషం తాగి విలవిలలాడుతూ చావాలే.
నేను ఉండగా నువ్వేం చెయ్యవు.
త్వరగా తాగి చావవే. బాగుంది కదా నాన్న?
అవునమ్మా.
నువ్వు నాకన్నిటికీ అడ్డుపడుతున్నావు.
నంగనాచి నేను చూస్తూ ఊరుకుంటానా? అమ్మ ఆగేస్తున్నాను అక్కడేటమ్మా.
హా.
నేనే.
అమ్మా ఏమైందమ్మా, ఏమైంది, ఎందుకు వస్తున్నావు?
ఆశ్రిత్, నువ్వు ఆ పాపలా కనిపించావురా.
అబ్బా, ఆ పాప గురించి వదిలే అమ్మా.
ఓ ఊరుకో అమ్మా. జో జో జో. ఇప్పుడు ఏంటి, నాకు ఆ రోజులన్నీ ఎందుకు గుర్తొచ్చి ఇంత బాధ పెడుతున్నాయి? అసలు 2 రోజులుగా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. మనశ్శాంతి లేకుండా పోయింది. ఏదో దుష్టశక్తి ప్రభావం ఉంది.
అమ్మా,
నువ్వు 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 ఒక దుష్టశక్తివి. పో పో ఇక్కడి నుంచి పో. అమ్మా, వెళ్ళిపోయిందా?
అయ్యా చేస్తున్నా నేను కదమ్మా.
పడుకున్నావా? అమ్మా,
ఓ నమ శివాయ.
నీ ఆట సాగవు. ఓం నమ శివాయ.
హాయ్, బిస్కెట్లు తింటాను.
ఒరేయ్, నీ మొహానికి బిస్కెట్లు కావాలా? ఇవ్వరా నాకు.
బిస్కెట్లు ఏవి? దెయ్యం, దెయ్యం.
అడుగడుగున నరకం.
అమ్మా!
ఏమైందమ్మా?
దెయ్యం, బిస్కెట్లు, దెయ్యం, బిస్కెట్లు.
దెయ్యమా? బహుశా పాప వీడిని కూడా ఇబ్బంది పెట్టినట్టుంది. పిలిస్తే భయపడతాడు. దెయ్యం లేదు, ఏమీ లేదు, నోరు మూసుకుని వెళ్ళు.
నిజంగానే దెయ్యాన్ని చూశాను. అమ్మ నమ్మటం లేదు, మళ్ళీ వస్తుందేమో.
దేవుడా, ఇంట్లో బాబు కూడా ఉన్నాడు. ఏంటో ఈ సమస్యలు.
ఆగు, ఆ పాప కొన్ని సంవత్సరాలుగా నీకోసమే నిరీక్షిస్తూ ఉంది.
హా, ఆ రోజు స్వామీజీ ఏదో చెప్పారు కదా, ఒకసారి ఆయన్ని కలుస్తాను.
ఎక్కడికైనా ప్రయోజనం లేదమ్మా, చివరికి నేనే దిక్కు.
దేవుడా, ఆ దుష్ట శక్తి కోసం త్వరగా పరిష్కారం దొరకాలి. ఆ స్వామీజీ గారిని మొన్న ఈ ప్లేస్లోనే చూశానే, ఆయన ఎక్కడికి వెళ్ళిపోయారు? పరిష్కారం కావాలా? వెతుకు వెతుకు, బాగా వెతుకు, దొరకదు. ఛా, ఇప్పుడు ఆయన ఎక్కడుంటారో ఎలా తెలుసుకోవాలి?
అదొచ్చే టైం అయ్యింది.
వాటర్ తాగాలి. వదిలిపెట్టనా? దెయ్యం, దెయ్యం. ఈరోజు నీ ప్రాణం తీస్తా. ఏం జరుగుతుంది? రాదు, రావద్దు, రావద్దు, రాదు. ఎటు వెళ్ళింది ఇది? బాబుని తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోతే బెటర్. హర్షిత్, హర్షిత్, లే.
ఏంటమ్మా?
నువ్వా? నువ్వా? నువ్వా?
నువ్వు భయపడతావని సాయంగా పడుకున్నానమ్మా. నువ్వు భయపడతావని సాయంగా పడుకున్నానమ్మా.
దుప్పట్లో ఆ పాప దుష్టశక్తి. దెయ్యం వెళ్ళిపోయినట్టుంది. నా బాబేడి?
ఏమైందమ్మా?
ఏం లేదు నాన్న, మనం చుట్టాలింటికి వెళ్దాం రా. రా నాన్న, వెళ్ళిపోదాం. నాన్న, డోర్ లాక్ అయిపోయిందిరా.
డోర్ ఎవరు లాక్ చేశారు?
నువ్వు ఇప్పుడు బయటకైతే నేను బతికినేవాడమ్మా, అందుకే ఆపాను.
4 రోజులుగా ఇంట్లో ఏం జరుగుతుందో తెలియట్లేదండి. ఏదో దుష్టశక్తి ప్రభావం ఉందనుకుంటున్నాను. హా. ఆ! వదులు, ఇది నా ఊహ. మరణం నా చేతిలో నీకు మరణం.
ఆగవే ఉగాడి.
నీకు నాకు శత్రుత్వం లేదు, నా పగ తీరాలి, తీర్చుకోనే.
అది జరగదు. నాతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఇదిగో ఈ నీళ్లు తాగు. హా? ఆ, రక్తం! ఆ! ఆ, దయ్యమేది? దయ్యం రక్తం ఇచ్చింది. ఇంకా లాభం లేదు, ఏదైనా చెయ్యాలి. ఎవరు?
గోస్ట్ ఏదో ఉందని మెయిల్ చేశారు. ఈ అడ్రస్సేనా? ఏది?
హా, ఆ దుష్టశక్తి అదిగో నా పక్కనే ఉంది, చూడు చూడు.
ఆ? దుష్టశక్తా? అక్కడెవరు లేరే.
అదేంటి, పక్కనే ఉంది చూడు. నేను లోపలికి రాను.
ఇదేదో పిచ్చిదానిలా ఉందే. హా, మనకు కావాల్సింది ఇలాంటి బక్రాలేరే. రా రా.
అది కాదండి.
నేను దుష్టశక్తి కాదమ్మా, అది వేరే ఉంది.
ఇంతకీ మీ దుష్టశక్తి గారిది ఏ ఊరు?
ఆ, అదిగో ఆ దుష్టశక్తి మీ ముందు నుంచి ఆ రూమ్లోకి వెళ్తుంది.
హా, ఆ బీరువా ఉన్న గదిలోకే వెళ్ళుంటుంది. నేను వెళ్ళొస్తాను.
అమ్మని మోసం చేస్తున్నావు అనుకుంటావా?
దయ్యం భయం వల్ల ఇది లోపలికి రాదు. ఈ లోపు నగలు తీసుకుందాం. చాలా డబ్బు ఉంటుందేమో.
ఈ ఇంటి మనుషులకి నా చేతిలో మరణం రాసుంది. అనుమతి లేకుండా లోపలికి వస్తావా?
దెయ్యమా? వద్దు వద్దు వద్దు, నన్నేం చేయొద్దు. ఆ! ఆ!
అమ్మయ్య, ఆవిడ దయ్యాన్ని చితక్కొట్టేస్తున్నట్టుంది.
అమ్మో దయ్యం, ఇంట్లో ఉండొద్దు, పారిపో.
ఆగండి.
భయం రాపోతుంది.
టైం చాలా అవుతోంది, పడుకోకుండా పిల్లాడు ఏం చేస్తున్నాడు? హా? రే నాన్న ఆశ్రిత్, ఏంట్రా ఇంతలా ఏడుస్తున్నావు? ఇప్పుడు ఏమైందని?
భయంగా ఉంది.
టైము 12 అవుతుంది, లోపలికి రా పడుకుందాం.
నేను ఇక్కడే పడుకుంటాను, నువ్వు పో.
బాగా తలనొప్పిగా ఉంది, ఒక గంట పోతే వాడే వచ్చి పడుకుంటాడులే. నిన్ను ఆవాహించి నీ ద్వారా నా పగ పూర్తి చేసుకుంటా.
నంగ నుంచి నువ్వు వస్తున్నావని నాకు తెలుసు. నంగ నుంచి నువ్వు ఆవనిస్తున్నావని నాకు తెలుసు.
వీడిని ఆవహించి నా పగ తీర్చుకుంటా.
నిన్న అదిగా సాగువే.
నువ్వు నన్నేమి చెయ్యలేవు.
ఒసే ఒకయారి.
నా శక్తి నువ్వు తట్టుకోలేవు. నాన్న ఆశ్రిత్, అలకింకా తీరలేదా? ఒకసారి ఇలా చూడు నాన్న.
అమ్మా.
రా నాన్న, పడుకుందాం.
వచ్చే నంగనాచి నీకోసం వస్తానే.
ఈ రోజు నీ చావు ఖాయం.
మా అమ్మ జోలికి వచ్చి ఊరుకుంటా అనుకున్నావా?
వదిలిపెట్టను.
బస్.
ఏయ్, నన్ను వదిలేయ్. నానా ఆశ్రిత్, ఏం చేస్తున్నావు నాన్నా? ఆశ్రిత్, ఏంటే? వద్దు. ఏంటే? వద్దు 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 ఆశ్రిత్, వద్దు వద్దు వద్దు.
నన్ను కాపాడమ్మా.
అయ్యో, నా బాబుకి ఏమైంది?
అమ్మా.
ఏంటి అమ్మా, అసలు నువ్వెవత్తువే? నీ వల్ల ఈ రోజు నా బిడ్డకు ఆ పరిస్థితి వచ్చింది.
నేను చెప్పేది ఒకసారి వినమ్మా.
నువ్వేమి చెప్పొద్దు, నేనేమి వినద్దు. నా కళ్ళ ముందు నుంచి పో.
విన్నా అమ్మా.
లాభం లేదు, ఈ రోజు ఎలాగైనా స్వామీజీ ఎక్కడున్నారో కనిపెట్టాలి.
నీ వెనకాలే ఉన్నానేనమ్మా, ఇంకెందుకు భయం?
అదిగో ఆయనే, అరొచ్చేసిన స్వామీజీ. స్వామీజీ, స్వామీజీ.
ఆగక్కడ.
స్వామీజీ.
ఎందుకొచ్చావు?
స్వామీజీ, ఆ రోజు మీరు చెప్తున్నా నేను వినిపించుకోలేదు. అవన్నీ మనసులో పెట్టుకోకుండా నా కష్టం తీర్చండి స్వామి.
అసలేమిటి నీ సమస్య చెప్పు.
ఒక దుష్ట శక్తి నా ఇంట్లో ప్రవేశించి నాకు నా బిడ్డకి నరకం చూపిస్తోంది స్వామి. ఇప్పుడు అది నా బిడ్డను ఆవహించింది స్వామి. రాత్రి పగలు మా ఇద్దరికి నిద్ర లేకుండా చేస్తుంది. ఆ రోజు ఒక పాప రూపంలో ఆ దుష్ట శక్తి నన్ను వెంబడించింది స్వామి. మీరే ఎలాగైనా నన్ను నా బిడ్డని కాపాడాలి.
సమస్య నువ్వు తీరుస్తావా?
అయ్యో, నువ్వుండగానా? లేదమ్మా, లేదు తల్లి.
స్వామి, ఇప్పుడు కూడా ఎందుకో ఆ దుష్టశక్తి నా చుట్టుపక్కలే ఉన్నట్టు అనిపిస్తుంది స్వామి.
ఒక్కోసారి దైవశక్తి కూడా దుష్టశక్తిలా అనిపిస్తుంది.
లేదు స్వామి, అది దుష్టశక్తే నా బిడ్డను ఆవహించింది. దానివల్ల నా కొడుకు నరకం చూస్తున్నాడు స్వామి.
ఇందులో రాసి ఉన్నట్టుగా పరిష్కారం చేసి చూడు. మీ ఇంట్లో దుష్టశక్తి ఉంటే తెలుస్తుంది.
సరే స్వామి.
అమ్మో, మొన్న ఒక ఇంటికి వెళ్ళాను, దయ్యం చుక్కలు చూపించింది, రూపాయి కూడా లాభం లేదు.
హా, మొన్న మా ఇంటికి వచ్చిన పారానార్మల్ డిటెక్టివ్ ఈవిడే కదా. గొప్ప గొప్ప వాళ్ళందరూ ఇక్కడే కలుస్తున్నారు నన్ను.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి?
నువ్వు ఎంత ప్రయత్నించు లాభం లేదమ్మా.
బాబోయ్, ఆ దయ్యం ఇంట్లో ఆవిడలా ఉందేంటి? చూస్తుందేమో.
మేడం బాగున్నారా?
హా.
మేడం, ఒక గొప్ప సాధువు గారు పరిష్కారం ఇచ్చారండి. మీరు కూడా మా ఇంటికి వస్తే ఇద్దరం కలిసి తరిమి కొడదాం.
ఆ, పరిష్కారమా? నేనా?
దీని పరిష్కారం నేనే.
అదేంటి మేడం అలా షాక్ అవుతారు? మీరే కదా పారానార్మల్ డిటెక్టివ్. హో, ఫీజు కోసమా? దయ్యాన్ని పంపించేస్తే మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
డబ్బులా? మహా అయితే 4 దెబ్బలా దయ్యంతో తింటే సరిపోతుంది. హా, వస్తానండి.
మేడం, ఇది చాలా రహస్యంగా జరగాల్సింది. రేపు రాత్రికి మీరు మా ఇంటికి వచ్చేసేయండి.
ఆ, ఆ.
ప్రమాదం పానాకే ప్రమాదం.
టైం 12 అవుతోంది. దుష్టశక్తి పరిష్కారాలు చేయాలి. ఈవిడ ఇంకా రాలేదేంటో.
హా, వచ్చాను వచ్చాను.
ఆపండి.
దానికి చాలా కోపం వస్తుంది. పరిష్కారం ఆపేయమ్మా.
దుష్టశక్తి ఉందో లేదో తెలుసుకోవడానికి మొదటి పరీక్ష. ఒక గిన్నెలో నీరు తీసుకుని
ప్రాణాలకి తెగించి పరీక్షలు అవసరమా?
ఇంటి మధ్యలో ఒక గిన్నెడు నీళ్లు పెట్టుకుని అందులో పసుపు వేయాలి. ఆ పసుపు నీటిలో మనిషి వెంట్రుకలు తెంపి వేయాలి.
హా, నా వెంట్రుకలు ఎందుకు వేసి చచ్చావే?
ఆగండి మేడం. ఇంట్లో లైట్లు ఆపేసి ఒక మూలన వెళ్ళి నుంచోవాలి.
తర్వాత ఏముందో చదివి చావే చావు.
ఇప్పుడు ఆ నీరు ఎర్రటి రక్తంగా మారితే ఆ ఇంట్లో దయ్యం. ఇప్పుడు ఆ నీరు ఎర్రటి రక్తంగా మారితే ఆ ఇంట్లో దయ్యం. నీళ్లు రక్తంలా మారే.
దయ్యం దయ్యం బాబోయ్, దయ్యం దయ్యం దయ్యం.
ప్రమాదం ప్రాణాకే ప్రమాదం.
ఈ నీరంతా ఎర్రగా ఎలా మారింది? ఆ గిన్నెలో ఉన్న రక్తం అంతా
హా,
ఎవరి వెంట్రుకలైతే అందులో వేశారో వారి వెంట.
కళ్ళు తిరుగుతున్నాయేంటి అమ్మా?
అయ్యో మేడం, ఏమైంది? దాహం, నా రక్త దాహం తీరింది. మేడం, మేడం,
అమ్మా,
ఆహా, ఏం కాలేదు మేడం. ఆ గిన్నెలో నీళ్లు కూడా ఉన్నాయి కదా, రక్తమే కాదు.
అమ్మా, ఆ దెయ్యం నా రక్తం తాగేసింది. డబ్బు కోసం ఎరక్కపోయి వచ్చి ఇరుక్కుపోయాను.
మేడం, రేపు ఇంకొక అతి భయంకరమైన పరీక్ష ఉంది. ఇది ప్రాణాలకే ప్రమాదం అని ఉంది మేడం.
ఆ, మీ ప్రాణాలకేం భయం లేదండి. రేపు నేను వస్తానుగా, నేను సాయం ఉంటాను, వెళ్ళొస్తానే.
ఎక్కడికి వెళ్తారు మేడం? ఒక్కసారి పరీక్షలు మొదలైన తర్వాత బయటికి వెళ్తే ప్రాణాలు పోతాయి.
నీకేమైంది?
మనకి ఇంకా ఏరమ్మా?
ఏయ్, ఎవరు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వేనా దయ్యానివి?
నేను కాదండి. పడిసి ఆపేయమని నిన్ను చంపేస్తుంది.
నువ్వా? నీ పీడ విరగట్ చేసుకోవడానికే మేము ఈ పరీక్షలు చేస్తున్నాము. పో.
ఆ పాప మాయమైందేంటండి?
అదొక పెద్ద భూతం అండి. ఈ గదిలో మాయమై ఆ గదిలో ప్రత్యక్షం అవడం దానికి అలవాటే.
అదృష్ట శక్తి ఎవరని తెలియదు.
బాబోయ్, ఈ దయ్యాల కొంపలో పడ్డానేంటో.
ఇది అతి భయంకరమైన పరీక్ష. ప్రాణాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. ఒక కుందలో నూనె ఒత్తులు వేసుకుని ఇంటి మధ్యలో పెట్టాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి అక్కడ పెట్టాలి. ఇంట్లో లైట్లన్నీ ఆర్పేయాలి.
తర్వాత ఒక అగ్గిపెట్టె తీసుకుని ఆ దీపం వెలిగించాలంటే వెలిగించు.
నేను వస్తున్నా.
అది వచ్చేస్తుంది.
అమ్మో, ఏదో వస్తున్నట్టుంది.
ధనబండి గుందల ధర వాళ్ళు పారిపోయారే.
నీ కొడుకేంటి దయ్యంలో రెడీ అయ్యాడు?
వాణ్ణి దయ్యం ఆవహించింది కదా.
మరి మీ కొడుక్కి కాస్ట్యూమ్ ఎక్కడిది?
హా, ఆ దయ్యం కొనిచ్చిందేమో. నువ్వు నీ వెదవ డౌట్లు. అమ్మో, వాడు పిండుతుంటే నిమ్మకాయలోంచి రక్తం వస్తుంది.
పరిస్థితి నైట్ అయ్యవద్దు.
రక్తదాహం.
అమ్మో, దయ్యం!
అమ్మో, లైట్ వచ్చేసింది. వస్తున్నా.
ఆ, ఆ, ఆ!
శ్రీత్, అయ్యో, అయినా ఆ పాప మిమ్మల్ని కాపాడిందేంటి? అదిగో స్వామి అక్కడ ఉన్నారు.
హా.
ఏంటి ఇలా వచ్చారు?
స్వామి, మీరు చెప్పినట్టు పరీక్షలన్నీ చేశాం స్వామి. ఆ దుష్టశక్తి నా బాబును ఆవహించి నిమ్మకాయ పిండితే అందులో నుండి రక్తం వచ్చింది స్వామి.
వీళ్ళింట్లో దెయ్యాలున్నాయి స్వామి, దెయ్యాలు.
ఆ దుష్టశక్తి ఎవరో తెలుసుకోవడానికి మార్గం చెప్తాను.
ఇంకెవరు స్వామి, ఆ చిన్న పాపే దుష్టశక్తి.
మూర్ఖురాల, ఆ మహాతల్లి ఎవరో తెలుసా?
స్వామి, స్వామి, అదిగో వచ్చేసింది.
నీ కళ్ళతో చూస్తే అది దుష్టశక్తి, నా కళ్ళతో చూస్తే అది ఆదిపరాశక్తి. ఆదిపరాశక్తి.
ఏమంటున్నారు స్వామి? ఏమంటున్నారు స్వామి?
మనమంతా తల్లి బిడ్డలమే. ఆ తల్లి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. అమ్మా, ఈ మూర్ఖులను క్షమించమ్మా.
అమ్మ అనిపిస్తే కడించరా నాయనా?
ప్రళయం రాకుండా చూడు తల్లి.
తప్పకుండా నాయనా.
స్వామి ఎవరితో మాట్లాడుతున్నారు? అక్కడెవరూ లేరు కదా.
అమ్మా, వాళ్ళు అజ్ఞానులమ్మా, తెలిసి తెలియక మాట్లాడారమ్మా.
నేను ఇక్కడే ఉన్నాను తల్లి.
ఇంటికి వెళ్ళి అమ్మవారిని శరణు వేడండి, అంతా మంచే జరుగుతుంది.
ఓం నమ శివాయ.
అసలు ఇంతకీ ఆ దుష్టశక్తి ఎవరు? నేనొచ్చా. అమ్మా!
పిలిచావా అమ్మా?
ఆ? నువ్వా? అసలు నువ్వెవరు? నువ్వు దుష్టశక్తివా? స్వామి చెప్పినట్టుగా అమ్మవారివా? నీ అసలు రూపంలోకి రా.
అసలు రూపం చూస్తావా? చూడు, చూస్తాను కదమ్మా, చూడమ్మా. అమ్మానే పిలిస్తే వస్తాను.
అసలు నువ్వెవరు?
ఇది నేనే కానీ నా రూపం కాదు.
అసలు నువ్వెవరు?
నువ్వు అమ్మ అనుకుంటే అమ్మని, దేవత అనుకుంటే దేవతని, బిడ్డ అనుకుంటే నీ బిడ్డని.
ఆది పరాశక్తి వచ్చిన నిన్ను నా నుండి కాపాడలేదు.
వస్తే యోగి, నేను అంతం చేస్తాను.
క్షమించమ్మా, కానీ నువ్వు ఆ పాప రూపంలో ఉన్నావేంటమ్మా?
ఇది నీ బిడ్డ రూపం.
నా బిడ్డ? నా బిడ్డ ఏంటి?
తప్పిపోయిన నీ పాప గుర్తులేదా?
మీరు నా బిడ్డ రూపంలో ఉంటే నా బిడ్డకి ఏమైనట్టు?
నా దగ్గర క్షేమంగా ఉంది.
హా? వీడు అడ్డం పెట్టుకుని నాశనం చేస్తా.
అమ్మ, నన్ను కాపాడమ్మా, కాపాడు.
చంపేస్తా, అందరినీ చంపేస్తా.
ఒసే యోగి, నేను వచ్చానే.
పీక కొరికి రక్తం తాగుతా. అయ్యో నాన్న ఆశ్రిత్, మళ్ళీ ఏమైందిరా నీకు?
ఓం నమ శివాయ.
అమ్మా, నువ్వే దైవశక్తి అన్నావు కదమ్మా, నా బిడ్డను ఎలాగైనా కాపాడమ్మా. అసలు ఇంతకీ దుష్టశక్తి ఎవరో తెలుసుకునే మార్గం లేదా అమ్మా?
కన్న బిడ్డ ఎందుకే హింసిస్తున్నావు యోగి?
ఏంటమ్మా, నేను నా బిడ్డను హింసించడం ఏంటి?
చాలు ఇంకా నాటకాలు ఆపు.
నన్ను ఆ రోజు గుడిలోకి రానిచ్చినప్పుడే నాకు అర్థమైందమ్మా, నేనెవరో నువ్వు కనిపెట్టావని.
బెట్టకుండా ఈ తల్లి కనబడుతుంది.
ఇప్పుడు నా బిడ్డని నువ్వు ఒక్కదానివే కాపాడగలవమ్మా.
అసలు నీ సమస్య ఏంటో నాతో చెప్పమ్మా.
కొన్ని రోజుల క్రితం ఒక రోడ్డు ప్రమాదంలో నేను చనిపోయానమ్మా. బాబు స్కూల్ వదిలే టైం అయింది. ఆ! ఆ! నేను చనిపోయానా? ఒక బిడ్డ ఎప్పుడో తప్పిపోయింది. ఉన్న ఒక్క బిడ్డ నా చావుతో అనాథ అవుతాడా?
అమ్మ, స్కూల్ అయిపోయింది. ఏ హాహా.
బాబు, నేను నీకు కనిపిస్తున్నానా?
అమ్మా, అదేంటమ్మా అలా అన్నావు? రోజు కనిపిస్తున్నావు కదా.
ఇది వరమో శాపమో నాకు తెలియదు, కానీ నా బిడ్డకి నేను తోడుగా ఉన్నాను.